Welcome to Warangal Darshan. ఎట్టకేలకు కాంగ్రెస్ అధిష్టానం ఒప్పుకుంది. ఇప్పుడు ఉన్నదల్లా కాంగ్రెస్ మంత్రులు ఎవరు, ఎవరిని తీసుకుంటారు, దాని గురించి మనం వివరంగా మాట్లాడదాం. మన స్టూడియోకు శేషు గారు వచ్చారు, డాక్టర్ గారు, అనలిస్ట్. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
చెప్పండి, ఎలా ఉంటుందంటారు మంత్రివర్గ విస్తరణ, ఏంటి మీ అభిప్రాయం ఏంటి?
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము డిసెంబర్ 7 నాడు ప్రమాణ స్వీకారం చేసింది. ఆ సందర్భంగా ముఖ్యమంత్రితో పాటు ఒక 11 మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు.
సార్
ఈ 15 నెలలుగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో 11 + 1 12 మందితోటే అడ్మినిస్ట్రేషన్ మొత్తం, గవర్నెన్స్ మొత్తం నడుపుతుంది. అనేక సందర్భాల్లో మంత్రివర్గ విస్తరణ జరగటానికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో ముఖ్యమంత్రి గారు సంప్రదింపులు చేశారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానము మంత్రివర్గ విస్తరణకి అవకాశం ఇవ్వలేదు. సరే, ఎట్టకేలకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మంత్రివర్గాన్ని విస్తరించుకోవటానికి అనుమతి ఇచ్చినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని క్యాబినెట్ ఎక్స్పాన్షన్ జరగబోతుంది అనేది వార్తల్లో ఉన్నటువంటి అంశం. అయితే 6 బెర్తులు ఖాళీగా ఉన్నాయి ఇంకా.
సార్.
అంటే మొత్తం ముఖ్యమంత్రితో సహా 1 + 17 అవకాశం ఉంది చట్టం ప్రకారం. 18 మంది తోటి తెలంగాణ క్యాబినెట్ ఉండటానికి అవకాశాలు ఉన్నాయి.
సార్.
అయితే ఇక్కడ ఏంటంటే మనం గమనించాల్సింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒకనొక సందర్భంలో టంగుటూరు అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 61 మందితోటి క్యాబినెట్ చేశారు.
అబ్బా.
జంబో క్యాబినెట్ అనేటోడు, చాలా పెద్ద క్యాబినెట్ని ఆయన పెట్టడం జంబో క్యాబినెట్ అనేది. అట్లాగే అనేక రాష్ట్రాల్లో ఈ జంబో క్యాబినెట్లు ఏర్పాటు చేస్తున్న క్రమంలో అది ఆర్థిక భారంగా పరిణమిస్తుంది, మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో 2003లో వాజ్పేయి ప్రభుత్వం కేంద్రంలో ఒక చట్టం చేసింది. 91వ రాజ్యాంగ సవరణ ద్వారా దిగువ సభ అంటే లోయర్ హౌజెస్ స్ట్రెంగ్త్, ఇప్పుడు తెలంగాణ లోయర్ హౌస్ స్ట్రెంగ్త్ అంటే శాసనసభ స్ట్రెంగ్త్ 119. 119 మంది శాసనసభ్యులకు ఆ బలాన్ని అనుసరించి 15% మంది మాత్రమే మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకోవాలి, 15%కి మించరాదు.
అచ్చా అచ్చా.
ఆ లెక్క ప్రకారం ఏంటి అంటే తెలంగాణలో ముఖ్యమంత్రి 1, 17 మంది మంత్రులు, అంటే 18 మంది తోటి మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
మంత్రులు మంత్రివర్గ.
ఇప్పుడు 12 మంది ఉన్నారు కాబట్టి ఇంకొక 6 బెర్తులు ఖాళీగా ఉన్నాయి. ఈ 6 బెర్తులను ఎక్స్పాన్షన్ చేసుకోవడానికి కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అనుమతి ఇవ్వలే. వస్తున్న వార్తల ప్రకారం ఏంటంటే ఒక 4 మంత్రి పదవులను భర్తీ చేసుకోవటానికి, దాంతోపాటు ఒక చీఫ్ విప్ పదవిని క్యాబినెట్ మినిస్టర్తో సమానంగా ఉంటుంది.
అచ్చా.
తర్వాత ఒక డిప్యూటీ స్పీకర్ పదవి ఖాళీగా ఉంది. ఈ రెండు, 4 మంత్రి పదవులు, ఒక చీఫ్ విప్ పదవి, ఒక డిప్యూటీ స్పీకర్ పదవిని నింపుకోవడానికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అనుమతించింది. అయితే మన స్పెక్యులేషన్స్ ఏమొస్తున్నాయి ఇక్కడ అంటే, మనం ఈ 4 మంత్రి పదవులు ఎట్లా భర్తీ చేస్తారు, ఎవరికి అవకాశాలు ఉన్నాయి అనేటటువంటి చర్చ జరుగుతుంది. సహజంగా ప్రాంతీయ పార్టీలకి జాతీయ పార్టీలకి చాలా తేడా ఉంటుంది. మనకి 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి చంద్రశేఖర్ రావు గారి క్యాబినెట్ని కనుక మనం చూస్తే ఆయన క్యాబినెట్ కూర్పు పైన అనేక విమర్శలు వచ్చాయి గతంలో, మీకు కూడా తెలుసు.
అవును,
మొదటి క్యాబినెట్లో మహిళలే లేరు, అంటే ఉమెన్ కంపోజిషన్ లేదనే విమర్శలు చాలా సందర్భాలు ఇప్పటికి వస్తున్నాయి కదా.
చాలా సందర్భాలు ఇప్పటికి వస్తున్నాయి.
తర్వాత రెండో క్యాబినెట్ చేసినప్పుడు తెలంగాణలో ఒక పెద్ద సామాజిక వర్గము మాదిగ సామాజిక వర్గం ఉంటుంది. మాదిగ సామాజిక వర్గానికి అవకాశమే దక్కలేదు.
అవును,
ఈ విమర్శ కూడా మనం చూసాం.
చూస్తాం.
ఆ విమర్శలు ఎన్నొచ్చినా పట్టించుకోరు, ఎందుకంటే ప్రాంతీయ పార్టీలలో ఆ విధమైనటువంటి వ్యవహారమే ఉంటుంది, పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదనుకుంటారు. రెండోది, మీరు చంద్రశేఖరరావు గారి మంత్రివర్గంలో ఒక్క జిల్లాకి టూ మచ్ ఆఫ్ ఇంపార్టెన్స్ ఇచ్చిన సందర్భం కూడా చూసాం. కరీంనగర్కి 4 మంత్రి పదవులు ఇచ్చారు, ఇంక్లూడింగ్ కేటీ రామారావుతో సహా 4 మంత్రి పదవులు ఇచ్చారు. ఈటల రాజేందర్ ఉన్నారు, కేటీ రామారావు గారు ఉన్నారు, తరువాత గంగుల కమలాకర్ ఉన్నారు, కొప్పుల ఈశ్వర్ ఉన్నారు.
అవును,
ఒక జిల్లాకే 4 మంత్రి పదవులు, ఉన్న 18లో 4 మంత్రి పదవులు ఇచ్చారు. అంటే అవన్నీ ప్రాంతీయ పార్టీలకు వచ్చే విమర్శలు పట్టించుకోరు.
పట్టించు.
కానీ ఇది జాతీయ పార్టీ కదా కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా జాతీయ పార్టీ కాంగ్రెస్ మంత్రివర్గాన్ని విస్తరించాలనుకున్నప్పుడు, మంత్రివర్గాన్ని ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు కొన్ని పారామీటర్స్ పెట్టుకుంటారు. ముఖ్యంగా ఏంటంటే ఒక 4 పారామీటర్స్ ఉంటాయి. ఒకటి సామాజిక కోణం, సోషల్ ఈక్వేషన్ని బరాబర్ పాటిస్తుంది కాంగ్రెస్ పార్టీ.
అచ్చా, ఓకే
బీజేపీ కంటే కూడా కాంగ్రెస్ పార్టీ దీనికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది.
ఓకే okay,
సోషల్ ఈక్వేషన్ ఒకటి, this is the number 1 priority. Number 2 priority ఏంటంటే ప్రాంతీయ సమతుల్యం. అన్ని ప్రాంతాలకు సమాన ప్రాతినిధ్యం, లేకపోతే ప్రాతినిధ్యం దక్కేటట్టుగా చూస్తారు.
అవునవును అవును,
ఇందాక నేను ఒక ఉదాహరణ చెప్పాను మీకు నేను. ఇది రెండో పారామీటర్. మూడో పారామీటర్ ఏంటంటే పార్టీ విధేయత.
అచ్చా,
కాంగ్రెస్ పార్టీకి లాయలిస్ట్, పూర్వం నుంచి ఎవరన్నా లాయలిస్టులు ఉంటే వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది, అదొకటి.
అవును,
నాలుగోది పార్టీ లాయలిస్టులతో పాటు సమర్థత.
అచ్చా,
ఒక సమర్థవంతంగా ఉన్నటువంటి వ్యక్తి, పార్టీలో సీనియర్గా ఉన్నటువంటి వ్యక్తి, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ 4 పారామీటర్స్ పాటించి మంత్రివర్గ కూర్పు, మంత్రివర్గ విస్తరణ జరిగితే, ఇప్పుడు 4 మంత్రి పదవులను కనుక ఇవ్వాలని అనుకుంటే ఏ ఏ సామాజిక వర్గాలకు అవకాశం దక్కబోతుంది, ఏ ఏ జిల్లాల నుండి అవకాశం దక్కబోతుంది, ఎవరికి అవకాశం దక్కబోతుంది, ఇవి వార్తల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలు.
ఓకే. దాంట్లో ఎస్సీ నుంచి ఎవరిని తీసుకోవచ్చు?
అదే అదే సామాజిక కోణం చాలా ఇంపార్టెంట్ అన్నాం కదా.
సామాజిక వర్గం నుంచి. అవును, అదే.
ఇప్పుడు మీరు అడుగుతున్నట్టు రమేష్ బాబు గారు, మీరు అడుగుతున్నట్టు ఏంటంటే ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఎవరికి మంత్రివర్గంలో అవకాశం దక్కబోతుంది, అదే కదా మీరు అడుగుతుంది.
అంతే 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 అంతే.
ఎస్సీ సామాజిక వర్గంలో ఇప్పటికీ ఉన్నటువంటి మంత్రివర్గంలో ఇద్దరికి అవకాశం దక్కింది. ఒకటి మాదిగ సామాజిక వర్గం, మోచి సామాజిక వర్గం నుంచి మెదక్ జిల్లా నుంచి దామోదర్ రాజనరసింహకు అవకాశం దక్కితే, రెండోది Bhatti Vikramarka deputy chief minister, ఆర్థిక శాఖ మంత్రి, ఖమ్మం జిల్లా నుంచి మదర్ నుంచి ఎన్నికయ్యారు కాబట్టి అక్కడి నుంచి అవకాశం దక్కింది.
ప్రార్థన
అంటే ఇప్పటికీ ఇద్దరు మంత్రివర్గంలో ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఉన్నారు.
ఉన్నారు.
ఈ నలుగురిలో ఇంకొకటి ఎస్సీ సామాజిక వర్గానికి ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఒకవేళ ఎస్సీకి ఇస్తే ఎవరికి అవకాశం దక్కబోతుంది అనేది ప్రధానమైనటువంటి అంశం.
అవును అవును.
ప్రధానంగా ఎస్సీ నుండి పోటీ పడుతుంది ఈసారికి ఈ మంత్రివర్గ విస్తరణలో, ఎక్స్పాన్షన్లో ప్రధానంగా పోటీ పడుతుంది వెంకటస్వామి కుమారుడు వివేక్ వెంకటస్వామి.
వివేక్ వెంకటస్వామి.
చెన్నూరు నుండి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వివేక్ వెంకటస్వామి ఇప్పుడు ఆదిలాబాద్కి ప్రాతినిధ్యం లేదు, ఆదిలాబాద్కి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు.
అటు ప్రాంత
కాబట్టి ఒకటి ఎస్సీ, రెండోది ప్రాతినిధ్యం లేనటువంటి జిల్లా.
జిల్లా.
ఈ రెండు కోణాలు చూస్తున్నప్పుడు ఎస్సీ సామాజిక వర్గం నుంచి వివేక్ వెంకటస్వామికి అవకాశం దక్కుతుంది అనేటటువంటి వార్తలు వస్తున్నాయి. రెండోది వివేక్ వెంకటస్వామికి ఒక బలమైన కుటుంబం, అది సామాజికంగా బలమైనటువంటి కుటుంబం, రెండోది రాజకీయంగా బలమైనటువంటి కుటుంబం, ఆర్థికంగా బలమైన కుటుంబం.
అచ్చా, రాజకీయంగా బలం.
అంటే ఒక మీడియా హౌజెస్ నడుపుతున్నటువంటి వ్యక్తి, పేపర్ నడుపుతున్నటువంటి వ్యక్తి, అది కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడాల్సినటువంటి అవసరం.
ఇద్దరు అన్నదమ్ములు ఎమ్మెల్యేలు, కొడుకు ఎంపీ.
దీనికన్నిటికంటే కూడా ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ జరిగింది. ఎస్సీ వర్గీకరణలో రిజర్వేషన్ల కేటాయింపులో మాలలు అసంతృప్తిగా ఉన్నారు. మాలలు అసంతృప్తిగా ఉన్నారు కాబట్టి అసంతృప్తిగా ఉన్నటువంటి మాలల్ని సంతృప్తి పరిచేటటువంటి కార్యక్రమం వివేక్ వెంకటస్వామికి అవకాశం దొరుకుతుంది ఈ పారామీటర్స్ అన్నింటిలో అనేటటువంటి ఒక స్పెక్యులేషన్.
అచ్చా,
వెంకటస్వామితో పాటు, వివేక్ వెంకటస్వామితో పాటు గట్టిగా పోటీ పడుతుంది మాల సామాజిక వర్గం నుంచే అద్దంకి దయాకర్. అయితే అద్దంకి దయాకర్కి ఇటీవలనే ఎమ్మెల్సీ పదవి వచ్చింది కాబట్టి వెంటనే మంత్రివర్గంలో తీసుకుంటారా అనేటటువంటిది ఒకటి. Addanki Dayakar is the most loyalist and powerful speaker. Media పరంగా మీడియాలో మాట్లాడటానికి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ యొక్క వాయిస్ని ప్రజల్లోకి తీసుకుపోవడానికి ఒక బలమైనటువంటి వ్యక్తి. తనకు కూడా అవకాశాలు ఉన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. బట్ ఈ ఇద్దరు కీలకంగా పోటీ పడుతున్నటువంటి క్రమంలో బట్ అధిష్టానం ఆల్మోస్ట్ వివేక్ వెంకటస్వామికి ఎస్సీ సామాజిక వర్గం నుంచి మంత్రిగా అవకాశం కల్పించబోతుంది అనేటటువంటి వార్తలు వస్తున్నాయి.
వార్తలు.
అయితే ఇది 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 ఇట్లా వస్తున్నప్పుడు మాదిగ సామాజిక వర్గం నుంచి కూడా ఎమ్మెల్యేలు అందరూ కలిసి అటు ముఖ్యమంత్రి గారికి ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఒక అప్పీల్ చేశారు. మాదిగ సామాజిక వర్గానికి ఇంకొక జనాభా ప్రాతిపదికన ఇంకొక అవకాశం ఇవ్వాలని కుట్టించారు.
అచ్చా,
బట్ అట్లీస్ట్ ఎస్సీ సామాజిక వర్గం నుంచి అయితే వివేక్ వెంకటస్వామికి అవకాశం దక్కే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి.
అచ్చా. ఇప్పుడు బీసీలకు కూడా మనకు 42% ఇస్తా అంటున్నారు. మరి ఈసారి బీసీలకు ఎట్లా ఇస్తారు ఈ మంత్రివర్గంలో, ఈ నలుగురిలో, ఈ ఆరుగురిలో?
కాంగ్రెస్ పార్టీ విచిత్రమైన విషయం ఏంటంటే, ఇదే కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తానని ప్రామిస్ చేస్తుంది, బిల్లు పెడుతుంది.
చేస్తారు.
దీన్ని ఎక్స్టెండ్ చేస్తూ విద్యా ఉద్యోగాల్లో కూడా బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తానని ప్రామిస్ చేస్తుంది.
అవును.
అది తన చేతుల్లో లేని విషయాలను ప్రామిస్ చేస్తుంది, కానీ తన చేతుల్లో ఉన్నటువంటి విషయాన్ని ఇస్తుందా లేదా, తన చిత్తశుద్ధిని నిరూపించుకుంటుందా లేదా అనేది మంత్రివర్గ విస్తరణతో తేటతెల్లమవుతుంది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఇప్పుడు మంత్రివర్గంలో ఇద్దరు బీసీలకు అవకాశం దక్కింది.
అచ్చా.
ఒకటి పొన్నం ప్రభాకర్ కరీంనగర్ నుంచి హుస్నాబాద్ నుండి అవకాశం దక్కింది. రెండోది ఉమెన్ కోటాలోను బీసీ కోటాలోను రెండు కులాలకు ప్రాతినిధ్యం, అటు పద్మశాలి సామాజిక వర్గం, మున్నూరు కాపు సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తారని తానే చెప్పుకుంటారు కాబట్టి కొండా సురేఖకు వరంగల్ తూర్పు నుండి మంత్రివర్గంలో ప్రాధాన్యత దక్కింది ఇద్దరికి. కె చంద్రశేఖరరావు గారు మంత్రివర్గంలో నలుగురు బీసీలకు అవకాశం దక్కితే, రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో ఇద్దరికి అవకాశం దక్కింది. ఇంకొక ఇద్దరికి దక్కాల్సిన అవకాశం ఉంది. ఆ లెక్క ప్రకారం 42% రిజర్వేషన్ ప్రకారం అయితే ఆరుగురికి అవకాశం దక్కాలి.
వాళ్ళకి
కాంగ్రెస్ పార్టీలో బీసీలు గెలిచింది 8 మంది.
8 మంది
అంటే మీరు యాజ్ ఫర్ మీ ప్రామిసెస్ ప్రకారం కనుక చూస్తే 8 మందికి 8 మందికి మంత్రి పదవుల అవకాశం దక్కాలి.
మంత్రి పదవులు రావాలి.
కానీ ఇప్పుడు మంత్రివర్గ ఎక్స్పాన్షన్స్ లో ఒక్క మంత్రి పదవి దక్కేటటువంటి అవకాశం స్పెక్యులేషన్స్ మనకు బయటకు వస్తున్నాయి. అది మక్తల్ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మహబూబ్నగర్ జిల్లా మక్తల్ ఎమ్మెల్యే గెలిచినటువంటి శ్రీహర్రావుకి. ఎందుకు శ్రీహర్రావుకి మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది? మొదటిసారి గెలిచినటువంటి ఎమ్మెల్యే.
అచ్చా అచ్చా.
ఒకప్పుడు కాంగ్రెస్లో 2004లో కానీ 2009లో కానీ ఒక నిబంధన ఉండే, ఏంటంటే మొదటిసారిగా గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు మంత్రివర్గంలో ఛాన్స్ లేదని అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఆ నిబంధన పెట్టారు.
అవును,
కానీ ఈసారి మొదటిసారి గెలిచినటువంటి పొన్నం ప్రభాకర్కి అవకాశం దక్కింది కదా, అంటే ఆ నిబంధన పాటించట్లేదు ఇప్పుడు అనేది శ్రీహర్రావుకి అవకాశం దక్కబోతుంది అనేటటువంటి ఒక వార్తలు వస్తున్నాయి.
తగ్గింది.
ఎందుకు అవకాశం దక్కబోతుంది అంటే ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, శ్రీహరిరావు సామాజిక వర్గం తెలంగాణలో చాలా పెద్ద సామాజిక వర్గం బీసీలో. అంటే ఆఫ్ the record ఇంకా బయటకు రాలేదు కానీ కులగణన చేస్తే ఆ కులగణన రిపోర్ట్లో ఏది వీళ్ళ సామాజిక వర్గం శ్రీహరిరావు సామాజిక వర్గం అయినటువంటి ఆ సామాజిక వర్గం 20 ముదిరాజులు, 26 లక్షల మంది, అంటే ఇది highest proportion of caste in Telangana state.
already CM కూడా Promise చేసినట్టుంది కదా,
అది ఇది ఒక ఫ్యాక్టర్ అని చెప్తున్నాను. 26 లక్షలతోటి పెద్ద సామాజిక వర్గం బీసీ సామాజిక వర్గం శ్రీహరిరావు ఉన్నారు కాబట్టి శ్రీహరిరావుకి అవకాశం ఇచ్చేటటువంటిది ఒకటైతే, రెండోది లోక్సభ ఎన్నికలు జరుగుతున్నప్పుడు మహబూబ్నగర్లో జరిగినటువంటి మీటింగ్లో ఈ శ్రీహరిరావుకి ముదిరాజ్ సామాజిక వర్గానికి అవకాశం ఇస్తామని ముఖ్యమంత్రి గారే ప్రామిస్ చేశారు.
ప్రామిస్ చేసింది.
అంటే ముఖ్యమంత్రి గారు ప్రామిస్ ఒకటి, అత్యధిక జనాభా కలిగినటువంటి సామాజిక వర్గం నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి శ్రీహరిరావుకి అవకాశం ఇస్తామనేటటువంటిది ఒక వార్తలు బయటకు వస్తున్నాయి. బట్ బీసీల నుండి ఒక మంత్రికి తీసుకుంటే అది శ్రీహరిరావు మక్తల్ ఎమ్మెల్యేకి అవకాశం దక్కేటటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. తనకు అవకాశం దక్కడానికి ఎక్కువ అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి.
ఇంకొక రెండు విషయాలు ఏంటంటే, సిటీలో ఎవరు లేరు. సిటీలో ఇప్పటి వరకు కాంగ్రెస్ తరఫున ఒక మినిస్టర్ లేడు.
ఎస్,
దానికి ఏమన్నా ప్రాధాన్యత ఇస్తారా?
మీరు సిటీ అంటే greater Hyderabad.
Greater Hyderabad.
Greater Hyderabad, Hyderabad జిల్లా, రంగారెడ్డి జిల్లా మొత్తం కలిపితే 29 శాసనసభ నియోజకవర్గాలు ఉంటాయి.
మొత్తం కలిపితే ఉన్నాయి.
29 శాసనసభ నియోజకవర్గాల విషయం ఏంటంటే కాంగ్రెస్ గెలిచింది 4 చోట్ల మాత్రమే.
అవును,
అది రంగారెడ్డి జిల్లా ఒకటి పరిగిలో గెలిచారు, ఒకటి ఇబ్రహీంపట్నంలో గెలిచారు.
రంగారెడ్డి జిల్లా.
మొత్తం వాళ్ళు గెలిచినటువంటిది 4 చోట్ల మాత్రమే వాళ్ళు గెలిచినటువంటి సందర్భం ఉంది. అయితే ఎవరికి మంత్రివర్గంలో అవకాశం దక్కలేదు. హైదరాబాద్ నుంచి అసలు ఎవరూ గెలవలేకపోయారు.
గెలవలేదు.
ఇంకొక కీలకమైనటువంటి విషయం ఏంటంటే ఈ మంత్రివర్గంలో ఒక మైనార్టీకి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు. ఒక మైనార్టీకి అవకాశం ఇవ్వాలంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్క మైనార్టీ కూడా గెలవలేదు. మీకు నాంపల్లి నుంచి పోటీ చేసిన ఫిరోజ్ ఖాన్ ఓడిపోయారు, జూబ్లీ హిల్స్ నుంచి పోటీ చేసినటువంటి అజరుద్దీన్ ఓడిపోయారు, నిజామాబాద్ అర్బన్ నుంచి పోటీ చేసినటువంటి కాంగ్రెస్కిలో కీలకమైనటువంటి ముస్లిం షబీర్ అలీ కూడా ఓడిపోయారు. అంటే ఎవరు గెలవలేదు. అయితే ఇటీవల జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎంపికలో, గవర్నర్ కోటా ఎంపికలో ఒకటి కోదండరామ్ గారిని ఎంపిక చేస్తే ఇంకొకటి అమీర్ అలీ ఖాన్ని ఎంపిక చేశారు.
చేసింది.
అంటే అమీర్ అలీ ఖాన్ రూపంలో కాంగ్రెస్ పార్టీకి ఒక ఎమ్మెల్సీ ఉన్నారు కాబట్టి మైనార్టీకి ప్రాతినిధ్యం లేదు ఇప్పుడున్నటువంటి మంత్రిమండలిలో. కాబట్టి మైనార్టీకి అవకాశం ఇవ్వాలని అనుకున్నా, మీరు అడుగుతున్నటువంటి గ్రేటర్ హైదరాబాద్ నుంచి అవకాశం ఇవ్వాలని అనుకున్నా అమీర్ అలీ ఖాన్కి అవకాశం దక్కే సూచనలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఆ విధమైనటువంటి వార్తలు వస్తున్నాయి. ఇక్కడ ఒక కీలకమైన విషయం ఏంటి అంటే ఇప్పుడు రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ జిల్లా మొత్తం కలిపితే నలుగురు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిస్తే నలుగురు రెడ్లే గెలిచారు.
అచ్చా, అవును,
అయితే ఇబ్రహీంపట్నం నుంచి గెలిచినటువంటి మల్రెడ్డి రంగారెడ్డి కాంగ్రెస్ పార్టీకి తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఖచ్చితంగా నాకు మంత్రి పదవి వస్తుంది, ఎందుకంటే ఈ పరిధిలో గెలిచినటువంటి వ్యక్తి నేను ఒక్కడే కాబట్టి నాకు మంత్రి పదవి వస్తుంది, లేకపోతే నేను రిజైన్ చేస్తాను, నా సామాజిక వర్గమే మంత్రి పదవి ఇవ్వడానికి అడ్డంకి అయితే నేను రిజైన్ చేస్తాను, నేను రాజీనామా చేస్తాను, ఏ సామాజిక వర్గానికి మీరు మంత్రి పదవి ఇస్తారో ఆ సామాజిక వర్గం వాళ్ళని నిలబెట్టి గెలిపిస్తాననేటటువంటి ఒక ఘాటైనటువంటి ఒక తీవ్రమైనటువంటి వ్యాఖ్య కూడా చేసినటువంటి సందర్భంలో ఇప్పుడు అదే ఇప్పుడు మీకు పరిగి, తాండూరు, ఇబ్రహీంపట్నం వీటి నుంచి వికారాబాద్ నుంచి గెలిచినటువంటిది నలుగురే గెలిచారు.
గెలిపిస్తా. అవునవును, సమాధానం
వికారాబాద్ నుంచి గెలిచినటువంటి స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు స్పీకర్ అయ్యారు.
స్పీకర్.
ఇంకా ముగ్గురులో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు మనోహర్ రెడ్డి ఉన్నారు, మొదటిసారి గెలిచారు, రామ్మోహన్ రెడ్డి పరిగి నుండి గెలిచారు, రెండోసారి గెలిచారు, తర్వాత మల్రెడ్డి రంగారెడ్డి గెలిచారు ఇబ్రహీంపట్నం నుంచి రెండోసారి గెలిచారు. అంటే వీళ్ళకి అవకాశం దొరకట్లేదు. ఎందుకు? రెడ్డి సామాజిక వర్గం నుంచి అందరికి ఇస్తారనేటటువంటి ఒక ప్రశ్న వస్తుంది. కాబట్టి ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న నాకు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కాబట్టి ఈ నలుగురిలో ఎవరికి అవకాశం దక్కట్లేదు కాబట్టి ఆల్రెడీ స్పీకర్ గారికి వికారాబాద్ నుంచి అవకాశం దక్కింది కాబట్టి మిగతా ముగ్గురికి అవకాశం దక్కట్లేదు కాబట్టి మీరు మైనార్టీకి ప్రాతినిధ్యం లేదు కాబట్టి మైనార్టీకి ప్రాతినిధ్యం ఇచ్చేటటువంటి క్రమంలో అటు హైదరాబాద్ కోటాని ఫిల్ చేసినట్టు అవుతుంది, మైనార్టీ కోటాని ఫిల్ చేసినట్టు అవుతుంది. కాబట్టి అమీర్ అలీ ఖాన్కి అవకాశం దక్కేటటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. అంటే మైనార్టీ నుండి మీరు అడుగుతున్నటువంటి హైదరాబాద్ రీజియన్ నుండి గనక మంత్రి పదవి ఉంటే అమీర్ అలీ ఖాన్కి ఎక్కువ అవకాశాలు ఈ మంత్రివర్గంలో దక్కుతాయి. అంటే ఇప్పటికీ మనకి 3 మంత్రి పదవులు ఫిల్ అవుతున్నట్టుగా మన స్పెక్యులేషన్లో ఒకటి బీసీ సామాజిక వర్గం నుంచి శ్రీహరిరావుకి అవకాశం దక్కే అవకాశం ఉంది, ఎస్సీ సామాజిక వర్గం నుంచి వివేక్ వెంకటస్వామి గారికి అవకాశం దక్కే అవకాశం ఉంది. తర్వాత మైనార్టీలకు ప్రాతినిధ్యం లేదు కాబట్టి మైనార్టీలకు అవకాశం దక్కితే అమీర్ అలీ ఖాన్ హైదరాబాద్ ఎమ్మెల్సీలో ఉన్నారు కాబట్టి తనకు అవకాశం దక్కేది. ఇంకా
ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి బ్రదర్ కూడా రేసులో ఉన్నారని తెలుస్తుంది. ఆయనకు అప్పుడు మళ్ళీ పార్టీ మారినప్పుడు మీకు ఇస్తామని ప్రామిస్ చేసిండు, మరి ఆయన సంగతి ఏంటి?
యా, అంటే ఇప్పుడు మీరు మైనార్టీ కోటాలో మనం మాట్లాడుకున్నాము, ఎస్సీ కోటాలో మాట్లాడుకున్నాం, బీసీ కోటాలో మాట్లాడుకున్నాం కాబట్టి ఇక మిగిలినటువంటి కోటాకు వచ్చేసి అగ్రవర్ణాల కోటా.
అగ్రవర్ణాలు.
అగ్రవర్ణాల కోటాలో ఎవరికంటే అసలు మొత్తం మంత్రి పదవుల కోసం పోటీ పడుతున్నటువంటి వాళ్ళు 20 మంది ఉంటే అగ్రవర్ణాల నుంచి పోటీ పడుతున్న వాళ్ళు 10 మందికి పైగా ఉన్నారు. It's a very complex and difficulty to Congress party. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఇన్ని రోజులు ఎందుకు డ్రాగన్ చేసింది, ఎందుకు మంత్రివర్గ విస్తరణ చేయలేదంటే ఒకసారి మంత్రివర్గ విస్తరణ చేసిన తర్వాత అసంతృప్తులు వస్తాయి, అది ప్రభుత్వం మీద ప్రభావం పడుతుంది.
ప్రభావం పడుతుంది.
కాబట్టి అసంతృప్తులు అస్మతి వచ్చి ఇప్పుడిప్పుడే కుదురుకుంటున్నటువంటి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశం లేకుండా కాంగ్రెస్ పార్టీ డ్రాగాన్ చేసుకుంటూ వచ్చింది, పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చింది. ఎందుకనంటే కీలకమైనటువంటి శాఖలకు మంత్రులు లేరండి ఇవాళ. హోంశాఖకు మంత్రి లేరా, విద్యాశాఖకు మంత్రి లేదా, కీలకమైన పురపాలక శాఖకు కూడా మంత్రి లేరా?
హోంశాఖ లేరు, విద్యాశాఖ లేరు, లేరు.
కాబట్టి ఇప్పుడు ఎక్స్పాన్షన్ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది, పార్టీ నుంచి కూడా డిమాండ్స్ వస్తున్నటువంటి క్రమంలో. అయితే అగ్రవర్ణాల నుంచి ఎవరికి అవకాశం దక్కుతుంది అంటే రెడ్డి సామాజిక వర్గానికి అవకాశం దక్కుతుంది అనేది ఒక సూచాయిగా మనకి వచ్చినటువంటి అవకాశం. ఇప్పటివరకు వెలమ సామాజిక వర్గానికి అవకాశం దక్కింది, కమ్మ సామాజిక వర్గానికి అవకాశం దక్కింది, బ్రాహ్మణ సామాజిక వర్గానికి అవకాశం దక్కింది. రెడ్లకు కూడా 4 మంత్రి పదవులు ఉన్నాయి చీఫ్ మినిస్టర్తో కలిపి. చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి ఉన్నారు, మీకు ఖమ్మం నుండి వచ్చి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నారు, తర్వాత నల్గొండ జిల్లాకు వచ్చి ఇద్దరు రెడ్లు అక్కడి నుంచే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు.
అవును, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, ఇద్దరు రెడ్లకు వెంకటరెడ్డి.
అయితే ఇప్పుడు ఇంకొక రెడ్డికి అవకాశం దొరికితే ఏ రెడ్డికి అవకాశం దొరుకుతుంది? ఇప్పుడు నిజామాబాద్కి ప్రాతినిధ్యం లేదండి.
అవును, అక్కడ నిజాం
నిజామాబాద్కి ప్రాతినిధ్యం కల్పించాలని అనుకుంటే అక్కడ సుదర్శన్ రెడ్డి సీనియర్ ఉన్నారు.
సుదర్శన్ రెడ్డి సీనియర్, భార్య నీటిపారుదల సుదర్శన్ రెడ్డి.
గతంలో కూడా భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసినటువంటి సుదర్శన్ రెడ్డి బోధన నుంచి గెలిచినారు. మరి ఆయనకు అవకాశం దక్కుతుందా? లేకపోతే కాంగ్రెస్లో కీలకమైనటువంటి వ్యక్తిగా ఉండి కాంగ్రెస్లోకి శాసనసభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్లోకి వచ్చినటువంటి మునుగోడు మాజీ శాసనసభ్యులు, ఇప్పుడు ప్రస్తుత శాసనసభ్యులైనటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. అంటే ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళ నల్గొండ జిల్లాలో బలమైనది. మునుగోడులో చాలా బలమైనటువంటి వ్యక్తి రాజగోపాల్ రెడ్డి. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వకపోతే ఇప్పటికీ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మంత్రి పదవి ఇవ్వకపోతే భవిష్యత్తులో అసంతృప్తి వ్యక్తం చేస్తే అది పార్టీ పైన ప్రభుత్వం పైన ప్రభావం పడుతుంది. కాబట్టి రాజగోపాల్ రెడ్డి బలమైనటువంటి వ్యక్తి, పార్టీలో చేరుతున్నప్పుడు అవకాశం ఇస్తామని చెప్పారు ఒక హామీ. ఇంకొక హామీ రమేష్ బాబు గారు మనం గుర్తుపెట్టుకోవాలా, లోక్సభ ఎన్నికలు జరుగుతున్నప్పుడు భువనగిరి లోక్సభ నుండి చీఫ్ మినిస్టర్కి అత్యంత ఆప్తుడైనటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డిని నిలబెట్టారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలవాలి అంటే రాజగోపాల్ రెడ్డి మద్దతు అవసరం.
ఇక్కడ రాజగోపాల్ రెడ్డి బాగా.
రాజగోపాల్ రెడ్డి ఇంటికి వెళ్ళి ముఖ్యమంత్రి గారు లంచ్ చేస్తూ రాజగోపాల్ రెడ్డికి హామీ ఇచ్చారు.
అవును. హామీ.
కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపిస్తే నీకు మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చారు. అంటే పార్టీలో చేరేటప్పుడు హామీ ఇచ్చింది, ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. బట్ ఈ హామీలను నెరవేర్చకపోతే రాజగోపాల్ రెడ్డికి ఇంకొక ఆఫర్ కూడా చేస్తున్నారు. చీఫ్ విప్ పదవి ఇస్తానంటే రాజగోపాల్ రెడ్డి తీసుకోవడానికి సిద్ధంగా లేరు. కాబట్టి ఇప్పుడు సుదర్శన్ రెడ్డికి ఇవ్వాలన్నా రాజగోపాల్ రెడ్డికి ఇవ్వాలన్నా రెడ్డి సామాజిక వర్గం నుంచి సుదర్శన్ రెడ్డికి ఇస్తే ప్రాతినిధ్యం లేని నిజామాబాద్కి ఇచ్చినట్లు అవుతుంది. రాజగోపాల్ రెడ్డికి ఇస్తే ఒక బలమైనటువంటి నాయకుడికి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. రాజగోపాల్ రెడ్డికి ఇవ్వకపోతే భవిష్యత్తులో పార్టీకి ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి ఇక్కడ పార్టీ కొంత ఇబ్బంది పడుతున్నట్టుగా కనపడుతుంది. ఎట్టకేలకు మనకు అందుతున్నటువంటి సమాచారం లేకపోతే వార్తల్లో వస్తున్నటువంటి అంశం ఏంటంటే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వటానికి ఒకే కుటుంబం నుంచి ఇద్దరు అన్నదమ్ములకు మంత్రి పదవులు వస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడుతుంది.
అవును అవునవును.
కాబట్టి బట్ రాజగోపాల్ రెడ్డికి అవకాశం దక్కడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. బట్ అంత మాత్రం చేత సుదర్శన్ రెడ్డిని కూడా మనం తీసిపారేయలేము. వీళ్ళిద్దరితో పాటు ఇదే అగ్రవర్ణాల దాంట్లో పోటీ పడుతుంది ప్రేమ్ సాగర్ రావు. ఆదిలాబాద్ నుంచి వెలమ సామాజిక వర్గం నుంచి ప్రేమ్ సాగర్ రావు కూడా బలమైనటువంటి వ్యక్తి. ప్రేమ్ సాగర్ రావుకి పోటీ పడుతున్నారు. బహుశా ప్రేమ్ సాగర్ రావుకి అవకాశం దక్కకపోవచ్చు అనేటటువంటి ఒక వార్తలు కూడా వస్తున్నాయి. దాంతోపాటు మల్రెడ్డి రంగారెడ్డి, ఇందాక మనం మాట్లాడినట్టు మల్రెడ్డి రంగారెడ్డి కూడా పోటీ పడుతున్నారు.
అవును.
ఈ నలుగురు అగ్రవర్ణాల సామాజిక వర్గం నుంచి పోటీ పడుతున్నారు. బట్ వీటిలలో ఒక ఇద్దరు పక్కకు తప్పించిన ఇద్దరి మధ్య బలమైనటువంటి పోటీ ఉంటుంది. అయితే సుదర్శన్ రెడ్డికా లేకపోతే రాజగోపాల్ రెడ్డికా? Finally Congress party has to decided Rajagopal Reddy అనేటటువంటి అభిప్రాయమే కలుగుతుంది రాజగోపాల్ రెడ్డికి. అంటే వీళ్ళ నలుగురు అవుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇక డిప్యూటీ స్పీకర్ పదవి తర్వాత చీఫ్ విప్ పదవికి ఏంటంటే అసలు మంత్రివర్గంలో లంబాడాలకు ప్రాతినిధ్యం, సీతక్క ఎస్టీ నుండి ప్రాతినిధ్యం ఉన్నా తను ఆదివాసీ నుండి ప్రాతినిధ్యం వహించేటటువంటి మహిళా కోట ఆదివాసీ నుండి వస్తుంది.
అవును.
కీలకమైనటువంటి లంబాడాలకు ప్రాతినిధ్యం లేదు. బహుశా లంబాడాలకు చీఫ్ విప్ పదవన్నా లేకపోతే డిప్యూటీ స్పీకర్ పదవన్నా ఇచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అది దేవరకొండ నుంచి, నల్గొండ నుంచి గెలిచినటువంటి బాలు నాయక్కి, లేకపోతే సమాధార్ ఇంకెవరికన్నా, లేకపోతే రామచంద్ర నాయక్, వరంగల్ డోర్నకల్ నుంచి గెలిచినటువంటి రామచంద్ర నాయక్కి అవకాశం దక్కేటటువంటి అవకాశాలు అయితే కనపడుతున్నాయి మనకి. ఇది స్థూలంగా మనకి క్యాబినెట్ విస్తరణ జరిగితే ఇంకొక రెండు ఖాళీలు అట్టే పెడుతున్నారు. ఎందుకు ఆ రెండు ఖాళీలు అట్టే పెడుతున్నారంటే ఇప్పుడు వచ్చేటటువంటి అసంతృప్తులను బేరీజు వేసుకొని భవిష్యత్తులో ఎక్స్పాన్షన్ చేస్తున్నప్పుడు ఈ రెండు ఖాళీలను ఆ అసంతృప్తులతోటి లేకపోతే ప్రాధాన్యత లేని జిల్లాలకి, ప్రాధాన్యత లేనటువంటి వర్గాలకు అవకాశం ఇస్తూ ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ మాత్రమే చేస్తారు. షిఫ్లింగ్స్కి అవకాశం లేదు, డిలీషన్స్ కూడా అవకాశం లేదు.
అచ్చా అచ్చా.
కొన్ని కొన్ని మీడియా సంస్థల్లో వస్తున్న వార్తలు ఏంటంటే కొంతమంది మంత్రులను తప్పిస్తారని. బట్ ఈ సమయంలో అంత సాహసము కాంగ్రెస్ పార్టీ చేసే అవకాశం లేదు.
తప్పిస్తారండి.
ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 15 నెలలు 16 నెలలు అవుతుంది కాబట్టి. బట్ కొంతమంది మంత్రులను తీసేసేటటువంటి సాహసం అయితే కాంగ్రెస్ పార్టీ చేస్తుందని నేను అనుకోవట్లేదు.
ఓకే.
అప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ డిక్లేర్ కాగానే మన విజయశాంతి కూడా ఇస్తారని ఒక మీడియాలో మాత్రం బాగానే వచ్చింది. మరి ఆమెకి ఏమైనా చూస్తారా?
ఎస్, అయితే ఉమెన్ కోటా ఇప్పటికీ ఉమెన్ కోటా ఇద్దరితో భర్తీ చేసినటువంటి సందర్భం ఉంది. అంటే అసలు ఉమెన్ లేకపోతే మీరు అనేటటువంటిది ఒకటి వచ్చేదే. విజయశాంతికి అనూహ్యంగా ఎమ్మెల్సీ పదవి వస్తున్నప్పుడు ఏకంగా మీడియా సంస్థల్లోనైతే ఎమ్మెల్సీ పదవితో పాటు మంత్రి పదవి, మంత్రి పదవితో పాటు శాఖను కూడా కేటాయించేశారు.
హోమ్ మినిస్టర్ ఇస్తానని డిక్లేర్ చేసిండ్రు,
శాఖను కూడా కేటాయించేశారు. అంటే మొత్తం స్పెక్యులేషన్స్ మీడియానే ఎంత సోషల్ మీడియాలో అయితే మరీ ఎంత దూరం వెళ్ళిపోయిందని అంటే మంత్రివర్గ విస్తరణ వాళ్ళే చేస్తారు, ఎవరికి ఇవ్వాలో వాళ్ళే నిర్ణయిస్తారు, ఏ మంత్రి ఏ శాఖని ఇవ్వాలో కూడా వాళ్ళే నిర్ణయిస్తారు అనేటటువంటి విషయాన్ని మనం చూసాం. బట్ అలాంటి స్పెక్యులేషన్స్ అయితే వచ్చాయి. కానీ ఎమ్మెల్సీ అనూహ్యంగా వచ్చినటువంటి పేరు, సరే మహిళా కోట, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కోట, ఇవన్నీ కంపోజిషన్స్ కనపడుతున్నప్పుడు కూడా ఒకనొక సందర్భంలో విజయశాంతిని కూడా పరిగణలోకి తీసుకున్నప్పటికి కూడా బట్ ఇప్పుడు అవకాశం ఇస్తారైతే నేను అనుకోవట్లేదు. విజయశాంతికి అవకాశం దక్కకపోవచ్చు.
సార్, ఏదేమైనా మన నరేషన్ ఇలా ఉంది. ఉగాదికి కానీ 3వ తారీఖు కానీ విస్తరణ అవుతున్నది. ఆ విస్తరణలో ఎవరు మంత్రులు అవుతారు, ఎంతమందికి ఇస్తారనేది తేటతెల్లమవుతుంది. నమస్తే సార్, ఈరోజు మన స్టూడియోకి వచ్చి డీటెయిల్గా చెప్పినందుకు మీకు ధన్యవాదాలు.
నమస్కారం.
Thank you sir.